ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. యెషయా గ్రంథము 29వ అధ్యాయం 18వ వచనములో, ఆ దినమున చెవిటివారు గ్రంథవాక్యములు విందురు, అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గ్రుడ్డివారు కన్నులారా చూచెదరు అన్న మాట మనం చదువుతాం. ఈ మాటలు యెషయా భక్తుని ద్వారా దేవుడు ఎందుకు ప్రవచింపజేస్తున్నాడంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటను వినక తమ అవిధేయత చేత తమకు తాము గ్రుడ్డితనము కలుగు చేసుకున్నారు. ఆ గ్రుడ్డితనమును బట్టి దేవుడు వారిని మరింతగా మత్తులుగా మొత్తినట్లుగా ఈ యొక్క అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. దేవుడు వారిని మత్తులుగా మొత్తి వారి పాపమును బట్టి వారిని శ్రమ పెడతానని, వారిని శిక్షిస్తానని, తద్వారా వారిని సరిచేసి ఒకానొక దినమందు వారి కన్నులు తెరిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. 29వ అధ్యాయం మొదటి వచనంలో ఎక్కువగా మనందరికీ తెలియనటువంటి ఒక పదం కనిపిస్తుంది, అరియేలు అనేటువంటి పదం. అరియేలు అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి దేవుని సింహము, రెండు బలిపీఠము పైన ఉండేటువంటి బల్ల అనేటువంటి అర్థం వస్తుంది, లేదా అగ్నిగుండము అని కూడా మనము బైబిల్లో వాడబడిన పదాన్ని చెప్పుకోవచ్చు. అరియేలు అనేటువంటి మాట అరి ఎల్ అనేటువంటి రెండు పదాల నుంచి వస్తుంది. అరి అంటే హెబ్రీ భాషలో సింహము అని అర్థం, ఎల్ అంటే దేవుడు, మనందరికీ తెలిసిందే. అయితే అరి అనేటువంటి మాట అరి ఎల్ అనేటువంటి మాటలో నుండి రెండు అర్థాలు ఎలా వచ్చినాయి అంటే, అరి అనేటువంటి మాట సమకూర్చుట, దహించుట, ఆరగించుట, లేకపోతే ఒక దాని మీద పడి దాన్ని పూర్తిగా నాశనం చేయటం గురించి మాట్లాడుతుంది. కాబట్టి సింహం అనుకున్నటువంటి లక్షణమే బలిపీఠ అనుకుంటుంది. అగ్ని చేత అక్కడ పెట్టబడినటువంటి బలి దహించబడుతూ ఉంది. కనుక మొదటగా దేవుడు అరియేలు అని పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు అంటే యెరూషలేం పట్టణాన్ని. తర్వాత మనం చదివితే దావీదు దండు దిగిన అరియేలు పట్టణమునకు శ్రమ అంటూ అది యెరూషలేము పట్టణము, దావీదు పట్టణము, దావీదు పరిపాలించిన పట్టణమని మనకు అర్థమవుతుంది. దేవుడు ఆ యొక్క అరియేలు పట్టణానికి ఒక నిక్నేమ్గా దాన్ని పిలుస్తూ ఆ పట్టణానికి శిక్షను పంపిస్తాను, అరియేలునకు శ్రమ అంటూ ఉన్నాడు. తర్వాత వారు తమ యొక్క ఆధ్యాత్మిక స్థితిని పట్టించుకోకుండా ఆచారాలు, అలవాట్ల ప్రకారం భక్తిని కొనసాగిస్తూ మతాన్ని ఒక ఆచారంగా మార్చేస్తూ, విశ్వాసాన్ని ఒక మతంగాను మతాన్ని ఒక ఆచారంగాను మార్చేస్తూ వారు దేవుని మాట వినకుండా ఉన్నారని దేవుడు వారిని శిక్షిస్తానని సెలవిస్తున్నాడు. అందుకే ఇక్కడ మూడవ లైన్లో మనం చూస్తాం, మొదటి వచనంలో సంవత్సరం వెంబడి సంవత్సరం గడవనీయుడి, పండుగలను క్రమముగా జరుగునీయుడి అంటాడు. అంటే మీరు చేసుకునే పండుగలు చేసుకోండి, కానీ మిమ్మల్ని శిక్షించే దినం రాబోతూ ఉంది. రెండవ వచనంలో నేను అరియేలును బాధింపగా దుఃఖమును విలాపమును కలుగును, అందుచేత అది నిజముగా నాకు అగ్నిగుండమగును అన్నాడు. అందుకే అక్కడ కూడా హెబ్రీ భాషలో అగ్నిగుండమగును అనే మాట కూడా హెబ్రీ భాషలో అరియేల్ అనేటువంటి పదం చేత చెప్పబడింది. కాబట్టి దేవుని సింహముగా ఉన్నటువంటి యెరూషలేము అందున్న నివాసులు దేవుని మాట వినకపోవడాన్ని బట్టి వారు శ్రమ నొందుతారని, అగ్నిగుండంగా మారిపోతారని, ఇంగ్లీష్లో పన్ అంటాం. ఒకే పదాన్ని రెండు రకాలుగా వాడినప్పుడు, ఉదాహరణకి తెలుగులో అట్లు అట్లు అనే మాట మనం వాడతాం. అట్లు వచ్చి అట్లు చేశాను అని. కాబట్టి అట్లు వచ్చి అంటే అలా వచ్చి అని, అట్లు చేశారంటే మనం తినేటువంటి అట్లు తయారు చేశారని అర్థం. ఆ విధంగా పన్ లాగా దీన్ని వాడుతున్నాడు. సింహము, దేవుని సింహమైనటువంటి దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క బలిపీఠంగా మారిపోబోతున్నారు. వాళ్ళు బలులు అర్పించడం కాదు, వాళ్ళు అర్పించే బలులు దేవునికి అంగీకార యోగ్యంగా లేవు, వారే బలిగా చేయబడబోతున్నారు, ఎందుకంటే తమ యొక్క పాపాన్ని బట్టి అని మనం ఇక్కడ చూస్తాం. ఎందుకు అంటే తర్వాత వచనాల్లో మనం చదువుకుంటూ వెళ్తే వారు తమకు తాము గురుడితనాన్ని కలుగు చేసుకుంటా ఉన్నారు. తమ యొక్క అంధకార సంబంధమైనటువంటి క్రియల ద్వారా, తమ యొక్క ఆచారపరమైనటువంటి భక్తి ద్వారా. ఈ రోజున మన జీవితాల్లో కూడా ఆచారపరమైన భక్తి అది మనల్ని గురుడితనంలోనికి నడిపిస్తుంది. అందుకే దేవుడు ఒక మాట వారి మీద ఎద్దేవా వేస్తున్నట్లుగా మనం చూస్తాం. 13వ వచనంలోకి వచ్చినప్పుడు ప్రభువు ఇలాగు సెలవిచ్చున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు అంటాడు. నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను గనపరుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు. ఇదే మాటని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క పరిచర్యలో ప్రస్తావించినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, మన పెదవులతో దేవుని స్తుతించే పరిస్థితికి మనం దిగజారిపోయి మన హృదయం దేవునికి దూరంగా ఉంటే అది దేవునికి అంగీకార యోగ్యమైనది కాదు, దేవుని సంతోషపెట్టేది కాదు అని దేవుడు సెలవిస్తున్నాడు. వారికి గుడ్డితనం, వారు దేవుడు అంటున్నాడు 9వ వచనంలో, మీ కండ్లను చెడగొట్టుకోండి, గుడ్డివారగుడి, మద్యపానము చేయకే తూలుచున్నారు అంటాడు. అంటే తల్లిదండ్రులు చెడిపోతున్న పిల్లలు అంటారు కదా, చెడిపోరా చెడిపోరా అలాగే చేయరా అంటారు. పిల్లలు నిజంగా చెడిపోవాలనేది తల్లిదండ్రుల ఉద్దేశం కాదు, కానీ వారు చెడిపోకూడదు అనే అదే ఉద్దేశం, చెడిపోరా చెడిపోరా, పాడైపోరా, పూర్తిగా పాడైపోయి అంటూ ఉంటారు. అలాగే దేవుడు కూడా మీకు మీరే గుడితనం కలుగు చేసుకోండి, మీ కళ్ళు మీరే పొడుచుకోండి, మిమ్మల్ని మీరే పాడు చేసుకోండి, మీరు అలా చేసుకుంటున్నారు కనుక మీకు ఏది కావాలని మీరు కోరుకుంటున్నారు నేను అదే ఇస్తాను అని దేవుడు అంటున్నాడు. మీ మీద ఇంకా మత్తును కుమ్మరిస్తాను నేను అంటున్నాడు దేవుడు. ద్రాక్షారసము లేక వారు మత్తులై ఉన్నారు, మద్యపానం చేయకే తూలుచున్నారు కనుక 10వ వచనములు అంటాడు, యెహోవా మీ మీద గాఢ నిద్రను కుమ్మరించి ఉన్నాడు, మీకు నేత్రములుగా ఉన్న ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడు. ఎవరినైతే మీరు ఆశ్రయించారో మీ జీవితాలు సరిగ్గా ఉండట్లేదు. మీరు కొంతమంది ప్రవక్తలను ఆశ్రయిస్తున్నారు, ప్రసంగికులను ఆశ్రయిస్తున్నారు, ఎవరినైతే మీరు ఆశ్రయిస్తున్నారో వారిని కూడా నేను చెడగొడతాను. ఎందుకంటే యేసుప్రభు చెప్పినట్లుగా గుడ్డివాడు వెళ్ళి గోతులో పడతాడు, అదే అలాంటి గుడ్డివాడు ఇంకో గుడ్డివాడు నడిపిస్తే ఇద్దరు కలిసి గోతులో పడతారు. కాబట్టి మీరు ఎలాంటిది కోరుకుంటున్నారో అలాంటిది ఇస్తాను. కానీ దేవుడు దయమైనడండి. అందుకే దేవుడు ఒక దినం రాబోతుంది, ఆ దినంన నేను మళ్ళీ మీ కళ్ళు ఇస్తాను, చెవులు ఇస్తాను, వినే చెవులు ఇస్తాను, చూసే కళ్ళు ఇస్తాను, అర్థం చేసుకునే మనసిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. అదే కదా యేసుక్రీస్తు వారి పరిచర్యలో ఒకరోజు ఆయన యెషయా గ్రంథం తీసి చదవమన్నప్పుడు ప్రభు ఆత్మ నా మీద కుమ్మరింపబడినది అని చెప్తూ ఆయన గ్రుడ్డి వారికి కన్నులు ఇవ్వడానికి అని చెప్తున్నాడు ఆయన. ప్రియులారా, నిజమే, భౌతికంగా గుడ్డితనాన్ని బాగు చేశాడు, కానీ దానికంటే భయంకరమైన గుడ్డితనం ఆధ్యాత్మిక గుడ్డితనం. దాని నుండి బాగు చేయడానికి ప్రభు వారు వచ్చారు ఈ లోకానికి. ఈ రోజుల్లో కూడా మనము చేస్తున్న తప్పిదం ఏంటంటే భౌతికమైన బెనిఫిట్స్ కోసం మనం ప్రభువుని వెంబడిస్తూ ఉంటాం చాలాసార్లు. ఆధ్యాత్మికమైనటువంటి ఆశీర్వాదం కోసం మనం ఆయన వెంబడించాలి. ఆధ్యాత్మికంగా మన కళ్ళు తెరవమని ప్రభువుని వేడుకోవాలి. మనం ఏ స్థితిలో ఉన్నామో మనం పరిశీలించుకోవాలి. ఆచారంలో, అలవాట్లో మన భక్తిని పెట్టుకొని ఇలా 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 చేయాలి. యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా మనుషులు ఏర్పాటు చేసిన పారంపర్య ఆచారములు చేత మీరు దేవుని మాట వినకుండా ఆ ఆచార్యాలనే మీరు ఇదే కరెక్ట్ అనుకుంటున్నారు, ఇదే అల్టిమేట్ అనుకుంటున్నారు. అది కాదండి, మీ హృదయాలు దేవుని దగ్గర ఉండాలని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ఈ రోజున నాకు మీకు కూడా ప్రభు జ్ఞాపకం చేసేది ఏంటంటే ఒక చిన్న ప్రశ్న, మన హృదయాలు ఎక్కడున్నాయి?